మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ బాలనగర్లో విషాదం చోటు చేసుకుంది. బైక్ నడుపుతున్న వ్యక్తిపై నుంచి ఆర్టీసీ బస్సు దూసుకెళ్లింది. దీంతో యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. చలనా రాసేందుకు వాహనదారుడిని ఆపే ప్రయత్నం చేశారు ట్రాఫిక్ పోలీసులు. దీంతో అదుపు తప్పి బైక్ కింద పడింది. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యంతో వాహనదారుడు మృతి చెందాడని ఆరోపిస్తూ స్థానికులు ఒక్కసారిగా తిరగబడ్డారు. యువకుడి మృతికి ట్రాఫిక్ పోలీసులే కారణమంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పలువురిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బాలనగర్ నర్సాపూర్ వెళ్లే రూట్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. హైదరాబాద్ బాలనగర్లో విషాదం చోటు చేసుకుంది. బైక్ నడుపుతున్న వ్యక్తిపై నుంచి ఆర్టీసీ బస్సు దూసుకెళ్లింది. దీంతో యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. చలనా రాసేందుకు వాహనదారుడిని ఆపే ప్రయత్నం చేశారు ట్రాఫిక్ పోలీసులు. దీంతో అదుపు తప్పి బైక్ కింద పడింది. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యంతో వాహనదారుడు మృతి చెందాడని ఆరోపిస్తూ స్థానికులు ఒక్కసారిగా తిరగబడ్డారు. యువకుడి మృతికి ట్రాఫిక్ పోలీసులే కారణమంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పలువురిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బాలనగర్ నర్సాపూర్ వెళ్లే రూట్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.
చేస్తారా? ఎంత మాత్రం లా అండ్ ఆర్డర్ అయితే మీరు కంట్రోల్ చేయాలనుకునే అయితే నార్మల్ గా కంట్రోల్ చేయండి సిచ్యువేషన్. బస్సు ఎక్కించింది, బస్సు పంపించేశారు. బస్సు పై పెంచి మంది పాప ఆపుతుంటే ఇంతవరకు అంబులెన్స్ తెప్పించలేదు. యాక్సిడెంట్ ఛాన్స్ అయిపోయింది. కనీసం కన్సర్న్ లేకుండా లాఠీ చేస్తున్నారంటే అసలు ఎటువంటి బిహేవియర్?
బస్ వెళ్ళిపోయిందా?
బస్సు వెళ్ళిపోయింది, బస్సు ఎప్పుడు వెళ్ళిపోయింది?
బస్సు ఎప్పుడు వెళ్ళిపోయింది
వాళ్ళు వెళ్ళి లోపల కూర్చున్నారు. పబ్లిక్ మీడియా వెళ్ళి లోపలికి వెళ్ళి కానిస్టేబుల్ తీసుకొచ్చేంత వరకు ఎటువంటి పోలీసులు బయటకు వచ్చి కనీసం కన్సర్న్ తో పైన గుడ్డ కూడా కప్పలేదు.
ఓకే, ముందు వాళ్ళు వెళ్ళిపోయారు.
పబ్లిక్ తీసుకొచ్చి కచ్చిపులు కప్పితే కానీ పోలీసులు బయటికి రాలేదు. ఇక్కడే ఉన్నారంటే కానిస్టేబుల్ అని కనీసం నోరు చేసి సమాధానం కూడా చెప్పట్లేదు.
అప్పుడు.
ఎట్లా జరిగిందని కూడా చెప్పట్లేదు పబ్లిక్ కి.
సార్? జనాలందరూ మళ్ళీ తిరిగి అడుగుతూ ఉంటే లాఠీ ఇచ్చి కొడుతున్నారు జనాల్ని. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళు ఎంతలా ఉన్నారు. అసలు కొట్టడం ఏంటి? అక్కడ చనిపోయి ఆల్రెడీ మనిషి ఉన్నాడు కదా అక్కడ.
పొలిటికల్ పబ్లిక్ మీటింగ్లకి అయితే పోలీసులు బందోబస్తు తీసుకొచ్చి మాత్రం లాఠీ లేకుండా మెయింటైన్ చేస్తారు.
సెక్యూరిటీ పెడతారు, ఇక్కడ మాత్రం ఎవరు ఉండరా?
పాపం అనుమానికంగా చచ్చిపోయిన అతని దగ్గర ఇంతమంది పబ్లిక్ ప్రొటెస్ట్ చేస్తుంటే లాఠీ చార్జ్ తీసుకొచ్చి మీరు ప్రొటెస్ట్ చేస్తున్న పీపుల్
ఇక్కడ జనాలందరూ ఉన్న వాళ్ళందరూ ఏంటి మనుషులు?
మనుషులే కాదా?
ఏ మాత్రం చనిపోయిన అతని మీద కన్సర్న్ ఉంది, ఏ మాత్రం పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూ మీద కన్సర్న్ ఉంది అసలు నాకు అర్థం కాదు.
మిగతా వాళ్ళందరూ మనుషులే కదా.
అలా బిహేవ్ చేస్తారు ఎంత మాత్రం కాకపోతే. ఇంకా అంబులెన్స్ రాకపోతే ట్రక్కులు ఎక్కిస్తానంటే డ్రైవర్లు మేము ఎక్కించుకోనంటే ఎక్కించుకోని అన్నారు. పోలీసులు బెదిరించి కూర్చోబెడితే పబ్లిక్ తిడితే బండ్లు బయటికి వెళ్ళి.